నమస్తే, welcome to E six T V News. నేను జామీమా. వివరాల్లోనికి వెళ్దాం. Mancherial జిల్లా Luxettipet మహిళల ఆర్థిక ప్రగతే దేశ అభివృద్ధి అని అన్నారు జిల్లా CollectorKumarDeepak. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వడ్డీ లేని రుణాల పంపిణీ పథకంలో భాగంగా మంగళవారం మండల కేంద్రంలోని మండల పరిషత్ అభివృద్ధి అధికారి కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి జిల్లా గ్రామీణ అభివృద్ధి అధికారి అయిన కిషన్, జిల్లా మత్స్యశాఖ అధికారి అవినాష్, మండలాల తహసీల్దార్లు, మండల పరిషత్ అభివృద్ధి అధికారులతో కలిసి లబ్ధిదారులకు వడ్డీ లేని రుణాల చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వం మహిళల అభివృద్ధి లక్ష్యంగా అనేక పథకాలను అమలు చేస్తోంది. ఇందులో భాగంగా మహిళల ఆర్థిక అభివృద్ధికి వడ్డీ లేని రుణాలను అందిస్తోందని తెలిపారు. మహిళలకు అధిక ప్రాధాన్యతనిస్తూ ఉచిత బస్సు ప్రయాణం, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, మహిళలను కుటుంబ పెద్దగా గుర్తించి ఇందిరమ్మ ఇండ్లు అందించడం జరుగుతుందని తెలిపారు. IndiraMahilaShakti పథకంలో భాగంగా కోళ్ల పెంపకం, డైరీ ఫామ్, క్యాంటీన్, ఇతర వ్యాపార రంగాల్లో మహిళలను ప్రోత్సహించడం జరుగుతుందని తెలిపారు.
WomenEmpowerment అంటే ఈ గవర్నమెంట్ ఏ రోజు నుంచి ఫామ్ అయింది ఆ రోజు నుంచి WomenEmpowerment మీద మేజర్ ఫోకస్ ఉన్నాయి. అంటే ఫస్ట్ మీరు చూస్తే ఫస్ట్ టైం అంటే ఫ్రీగా bus service, I think first ఏమైనా అనౌన్స్ గవర్నమెంట్ నుంచి అనౌన్స్ అయింది అంటే free bus service for women. దాంతో పాటు నెక్స్ట్ ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ are Indiramma ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు కూడా ఉమెన్ మెంబర్స్ పేరు మీద మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఏమైనా ఎక్కడైనా లేవు అంటే ఆ టైం కి మాత్రమే మేల్ మెంబర్ పేరు మీద ఇస్తున్నాము. ప్రయారిటీగా ఉమెన్ పేరు మీద మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. దాంతో పాటు అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ ఫామ్ చేసేసి I think మన జిల్లాలో దాదాపు twenty two crore works within time frame లో వాళ్ళు పని చేశారు. ఈ స్కూల్స్ లో అన్ని చోట్లలో మంచిగా ఫెసిలిటీస్ అయింది. దాంతో పాటు ఎస్హెచ్జి సంబంధించిన చిన్న చిన్న యూనిట్స్ గ్రౌండింగ్ కి కూడా మనకి టార్గెట్ ఇస్తే జిల్లాలో మంచిగా యూనిట్ గ్రౌండ్ అయింది. ఏరియాలో పర్టికులర్ గా పౌల్ట్రీ యూనిట్ సంబంధించిన ఉండవచ్చు ఆర్ అదర్ చిన్న చిన్న యూనిట్స్ మనం చూస్తే this milk parlour, canteens అన్ని మంచిగా నడుస్తుంది. సో ఒక్కసారి అంటే WomenEmpowerment జరిగితే మాత్రం, ఉమెన్ ఫైనాన్షియల్ గా ఇండిపెండెంట్ అయితే మాత్రం మంచిగా సమాజంలో చేంజ్ వస్తుంది. ఎందుకు ఉమెన్ ఏమైనా సేవింగ్ చేస్తారు దానికి మేజర్ గా ఎడ్యుకేషన్ పర్పస్ కోసం ఆర్ క్యాపిటల్ ఇంటెన్సివ్ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. దాని నుంచి అభివృద్ధి ఎక్కువ అవుతుంది. ఇది ఇది తెలంగాణ రాష్ట్రంలో కాకుండా దేశవ్యాప్తంగా Are whole world లో కూడా ఉమెన్ ఇన్కమ్ ఎట్లా ఇంక్రీజ్ అవుతుంది, సమాజం సమాజం అభివృద్ధి అంత తొందరగా అవుతుంది.
అమ్మ ఆదర్శ పాఠశాలల కమిటీ ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధిలో స్వయం సహాయక సంఘాలను భాగస్వామ్యం చేయడం జరిగిందని, మందమర్రి మండలంలో పెట్రోల్ బంక్ ఏర్పాటుతో పాటు మిగతా ప్రాంతాలలో ఏర్పాటు చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామని, దండేపల్లి మండలంలో మహిళల నిర్వహణలో సౌర విద్యుత్ ప్లాంట్లు ఏర్పాటు చేయడం జరుగుతుందని కూడా తెలిపారు. మహిళా సాధికారతే దిశగా ప్రభుత్వం కృషి చేస్తోంది. Mancherial నియోజకవర్గ పరిధిలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను IKP ఆధ్వర్యంలో మహిళలకు కేటాయించడం జరిగిందని తెలిపారు. అనంతరం Mancherial నియోజకవర్గంలో ఒక వెయ్యి ఆరు వందల పద్దెనిమిది స్వయం సహాయక సంఘాలకు కోటి నలభై మూడు లక్షల అరవై ఒక్క వేల రూపాయల వడ్డీ లేని రుణాల పంపిణీ చెక్కును అందజేశారు. అంతకుముందు పలువురు కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ ప్రభుత్వం మహిళల అభ్యున్నతికి అండగా ఉంటుందని వివరించారు. ప్రతి ఒక్కరూ ప్రభుత్వం కల్పిస్తున్న సౌకర్యాలను, అవకాశాలను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఆర్డీఏ మెంబర్ అంకతి శ్రీనివాస్, తహసీల్దార్ దిలీప్ కుమార్, ఎంపీడీఓ సరోజ, కాంగ్రెస్ పార్టీ మండలాధ్యక్షుడు పింగళి రమేష్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు నలిమెల రాజు, పట్టణ అధ్యక్షుడు ఆరిఫ్, నాయకులు కందుల మోహన్, గుత్తికొండ శ్రీధర్, సిసి లచ్చన్న, మహిళా సమైక్య ప్రతినిధులు, స్వయం సహాయక సంఘాల సభ్యులు, మహిళలు, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.